నమస్తే, welcome to our channel. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అధికారులందరూ కూడా ఐపీఎస్లు కానివ్వండి, ఐఏఎస్లు కానివ్వండి, సీఎంఓ ఆఫీస్లో పనిచేసినటువంటి వాళ్ళు కానివ్వండి, చాలా అవకతవకలకు పాల్పడ్డారు. రాజకీయవేత్తలు ఏది చెప్తే ఆ అవకతవకలు అవినీతి మరకలు అంటించుకున్నారని చెప్తూ ఉంటారు. దాని పర్యవసానమే ఇప్పుడు ధనుంజయ రెడ్డి కానివ్వండి, కృష్ణమోహన్ రెడ్డి, ఐపీఎస్గా పనిచేసినటువంటి సంజయ్, పివి సునీల్ కుమార్, పిఎస్ఆర్ ఆంజనేయులు, ఇంకా kadambari jethwani కేసులో కాంతి రాణా టాటా, ఇట ఇలా చాలా మంది కూడా జైలుకు వెళ్ళి రావడం, బెయిల్ పైన ఉండడం, ఊచల వెనకే ఉండడం జరిగింది అని చెప్పి అందరూ విశ్లేషిస్తూ ఉంటారు. మరి ఈ అధికారులే కాదు, చిన్న స్థాయి అధికారుల నుంచి కూడా వారిపైన ఒత్తిడి పెరిగింది. ఇప్పుడు వారు ఒత్తిడికి లోనవ్వడం, లేదు అంటే రాజకీయవేత్తల బెదిరింపులకు లోనవ్వడం వల్ల ఇప్పుడు వారి కుటుంబ సభ్యులకు కూడా మరకలు అంటుకునే విధంగా ఉన్నాయి అంటూ కొందరు అయితే చెప్తున్నారు. మరి మొత్తానికి అసలు ఈ ఆఫీసర్స్ పరిస్థితి ఏంటి? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. సార్ నమస్తే సార్.
నమస్తే మా శ్రావణి, మన వీక్షకులకు కూడా.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది చెయ్యాలి అని చెప్పి అధికారులపైన తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చారని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారు సార్. ఇక పోతే జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా కాకుండా sajjala ramakrishna reddy గారు కూడా పార్టిసిపేట్ చేసి ఇది నా వరకు కాబట్టి ఇలా సరిపోయింది, అన్న అయితే వేరేలా ఉంటుంది అంటే ఆయన కూడా బెదిరించారని చెప్తూ ఉంటారు. మరి మొత్తానికి మనం ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వరుసగా ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, సీఎంఓ ఆఫీస్లో పనిచేసినటువంటి అధికారులు కానివ్వండి వరుసగా జైలుకి వెళ్ళడాన్ని చూస్తున్నాం. ఏదో కొందరికి బెయిల్ కూడా వచ్చింది, కొందరు అయితే కస్టడీలో కూడా ఉన్నారు సార్. ఏంటి అసలు మరి అప్పుడు ఈ పెద్ద స్థాయి అధికారులే కాదు, చిన్న స్థాయి అధికారుల పైన కూడా తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చారు, కుటుంబ సభ్యులను కూడా బెదిరించారు, బెదిరింపులకు లోనయ్యి వీళ్ళు ఈ విధంగా ఉన్నారు. ఇకపోతే కొందరు ఆఫీసర్స్ జైల్లోకి వెళ్తే కుటుంబ సభ్యులు కూడా షాక్లో గురయ్యి వారికి కూడా మానసిక ఒత్తిడి వస్తుంది అని కూడా కథనాలు వినిపిస్తున్నాయి. ఈ ఆఫీసర్స్ పరిస్థితి ఏంటంటారు, ఏం చెప్తారు?
ఇది మన మన రాష్ట్రంలో గతంలో ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితి చూడలేదమ్మా. నేను కూడా డెబ్బై తొమ్మిది నుంచి జర్నలిజంలో ఉన్నాం. ముఖ్యమంత్రులు అధికారులతో ఎలా వ్యవహరించేవారో మేము దగ్గరగా కూడా చూసాం. ఎప్పుడు కూడా వాళ్ళకి అవకాశం ఉన్నంత వరకే చేయమనే వాళ్ళు తప్ప ఇప్పుడు మీరు చెప్పినట్టు తీసుకు పిలిపించి ఒత్తిడి చేసి మీరు చేస్తారా చేస్తారా అనే పరిస్థితి ఉండేది కాదు. ఇక్కడే కాదు, దేశంలో కూడా ఎక్కడ కూడా ఈ విధమైన ఒత్తిడికి గురయ్యి, అంటే జాతీయ స్థాయి సర్వీస్ అధికారులు, అఖిల భారత సర్వీస్ అధికారులు ఈ విధమైనటువంటి అప్రదిష్ట పాలవటం, తర్వాత జైళ్ల పాలవటం, కేసులు పాలవటం, సస్పెన్షన్లకు గురవటం అనేది ఎక్కడ మనం వినలేదు. ఇది ఫస్ట్ టైం ఎక్కువగా జరిగింది. ఈవెన్ ఎమర్జెన్సీ అంటే అప్పుడు మీరు పుట్టుండరు, ఎమర్జెన్సీ టైంలో కూడా ఇందిరాగాంధీ గారు కూడా ఇలాంటి చేయలే. పౌర హక్కులకి కొన్ని భంగాలు కలిగినాయే తప్ప అధికారుల్ని మీ తన ఇష్టానుసారంగా ఉపయోగించుకుని రాజ్యాంగానికి నిబంధనలకి వ్యతిరేకంగా వాడుకుని వాళ్ళు జైలు పాలైన సంఘటనలు జరగలేదు. అది ఫస్ట్ టైము రాజశేఖర రెడ్డి గారి టైంలో. ఇప్పుడు శ్రీలక్ష్మి గారు ఎవరైతే ఇప్పుడు మళ్ళీ ఇన్వాల్వ్ అయ్యారో అప్పుడు కూడా ఆమె ఓబులాపురం స్టీల్లో ఇను ఇనుప ఖనిజం మైన్స్ కేసులో ఇరుక్కుని చాలా తీవ్రమైనటువంటి ఆవేదనకి గురైంది. చెంచల్ కూడా జైల్లో కొన్ని నెలల పాటు మగ్గటం సహజంగానే ఒక మహిళగా ఆమె ఫ్రెగైల్గా ఉంటారు. దానికి తోడు అక్కడ ఉండేటప్పటికి ఆమె తీవ్రమైన నడుము నొప్పికి గురవటం, తర్వాత ఆ మీరు చెప్పారు వాళ్ళ పిల్లలు ఆడపిల్లలు ఇద్దరు కూడా ఆమెను ఆ పరిస్థితిలో చూసి చాలా వేదనకి గురవటం, ఇతర దగ్గర బంధువులు, ఆమె భర్త కూడా ఐపీఎస్ ఆఫీసరు, ఇద్దరు అఖిల భారత సర్వీస్ అధికారులే. ఇట్లా జరిగినాయి ఇవి సంఘటనలు, అక్కడి నుంచి మొదలైంది ఇది. అయినా కూడా ఇప్పుడు మీరు చెప్పిన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇప్పుడు బయటపడిన అధికారులు, కేసుల్లో ఇరుక్కున్న అధికారులు, జైలుకి వెళ్ళిన అధికారులు, పత్రికల్లో వైరల్ అయిన అధికారులే కాకుండా ఇంకా కొంతమందిని కూడా ఉన్నారు. వాళ్ళు sajjala ramakrishna reddy గారు పిలిపించి మీరు ఇది చెయ్యాలి అంటే, సార్ ఇది నిబంధనలకి వ్యతిరేకం, మళ్ళీ మాకు ఇబ్బంది అవుతుంది అంటే, మీరు ఇవన్నీ చెప్పొద్దు, ఇది నా దగ్గర చెప్తే సరిపోయింది, అది అన్న దగ్గరికి వెళ్తే అంటే అక్కడికి వెళ్తే ఏదో షూట్ అట్ సైట్ ఉంటుంది అన్న ఇదిలో మాట్లాడాడని ఎన్జిఓస్ మీకు గుర్తు తెచ్చుకోండి. ఎన్జిఓ సమ్మెలప్పుడు కూడా ఎన్జిఓ నాయకులను కూడా ఆయన బాహ బహిరంగంగా బెదిరించాడు.
అవును
అది అంటే ఎన్జిఓ నాయకులు మనం ఇక్కడ తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. నిజానికి అఖిల భారత సర్వీస్ అధికారులకి ఎంత పవర్ ఉంటుందో ఎన్జిఓలు నాయకులకు కూడా అంతకన్నా ఎక్కువ పవర్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ చేతిలో ఎన్జిఓలు లక్షలాది మంది ఉంటారు, మొత్తాన్ని వాళ్ళు శాసించగలరు. అయినా వాళ్ళనే శాసించాడంటే గతంలో చెన్నారెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రులు, లేకపోతే ఎన్టీ రామారావు గారు లాంటి పవర్ఫుల్ ముఖ్యమంత్రులు కూడా వాళ్ళ మంత్రివర్గంలో లౌక్యం తెలిసిన వ్యక్తుల్ని చర్చల పెట్టి లౌక్యంగా పరిష్కరించారే తప్ప ఈ విధంగా బెదిరింపు ధోరణిలో ఎప్పుడూ తీసుకెళ్ళ. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వం కలిసి పనిచేసినప్పుడే విజయవంతం అవుతుంది.
సార్, ఇక్కడ ఇంకో అంశం సార్, మీరు ఏదైతే చెప్తున్నారో sajjala ramakrishna reddy గారు ఈ ఆఫీసర్స్ అందరినీ కూడా పిలిపించుకుని బెదిరించారని చెప్పి, ఇప్పుడు ఇప్పటికి కూడా మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అసలు స్క్రీనింగ్ చేయండి, చాలా మంది ఆఫీసర్స్ ఇంకా వైసీపీ మాటలనే వాళ్ళు చెప్పినట్టుగానే వింటున్నారు అంటూ పలు కథనాలు అయితే చూస్తున్నాం. ఇప్పుడు వాళ్ళపైన స్క్రీనింగ్ పెట్టి వాళ్ళని పర్యవేక్షిస్తే వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు ఈయన సంజయ్ గారు గతంలో మనకు తెలుసు, ఆయన సిఐడి చీఫ్గా ఉన్నప్పుడు చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయనకి సంబంధం లేని అంశం. ఆయన ఆయన అమరావతిలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు, సరే అక్కడి వరకు ఓకే. మళ్ళీ పక్క రాష్ట్రం అయిన హైదరాబాద్ వచ్చి తెలంగాణ రాజధానిలో పెట్టాడు, మళ్ళీ ఢిల్లీ వెళ్ళి అక్కడ పెట్టాడు. ఆయనతో పాటు అప్పుడు Sudhakar Reddy advocate additional advocate general ఆయన్ని తీసుకెళ్ళాడు. అసలు ఇట్లా తీసుకెళ్ళటానికి వీళ్ళు ఫ్లైట్లో వెళ్ళటానికి ఇక్కడ బడ్జెట్ ప్రొవిజన్స్ ఉండవు. ఇప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రిని లేదా ప్రతిపక్ష నాయకుడిని మీరు అరెస్ట్ చేస్తే పని అరెస్ట్ చేశామని పత్రికలకు చెప్పడం వరకు తప్పులేదు. దీన్ని ఒక ప్రచార కార్యక్రమంగా తీసుకుని వెళ్ళి చెప్పి ఉన్నాయి లేని మాట్లాడాల్సిన అవసరం లేదు. అట్లా చాలామంది అధికారులు తమకున్న అధికారాలని అతిక్రమించి చేశారు. కొన్నిసార్లు ఒత్తిడికి లోనై చేశారు, కొన్నిసార్లు ప్రలోభానికి లోనై చేశారు, కొన్నిసార్లు మీకు ప్రమోషన్ ఇస్తామని లేకపోతే ఫలానా పోస్ట్ ఇస్తామని ప్రలోభ పెట్టారు. ఏది ప్రలోభ పెట్టినా ఎంత ఒత్తిడి చేసినా ఒక్కసారి గనక ఆ పని చేసిన తర్వాత వీళ్ళు బాధ్యులు అవుతారే తప్ప మౌఖిక ఆదేశాలు ఇచ్చిన వాళ్ళు కానీ, బెదిరించిన వాళ్ళు కానీ, లేకపోతే ప్రలోభ పెట్టిన వాళ్ళు కానీ పిక్చర్లోకి రారు. ఇప్పుడు సేమ్ శ్రీలక్ష్మి గారి పరిస్థితి ఏంటి? శ్రీలక్ష్మి గారికి అనేక రకాలైనటువంటి కారణాలతో ఆమెతో ఈ పనులన్నీ చేయించుకున్న వ్యక్తులే ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆ విధమైనటువంటి ఆరోపణలు ఒక మహిళా సీనియర్ ఐఏఎస్ అధికారి అయిన వ్యక్తిని వాళ్లే కావాలని తీసుకొచ్చి వాళ్లే ఆమెను బజార్లో ఒక, అంటే అనకూడదు నేను ఆ మాట, అటువంటి విమర్శలు చేయటం అంటే వివస్త్రం చేయటం కింద లెక్క. ఎందుకంటే అట్లాంటి సంస్కార రహితమైనటువంటి మాటలు మాట్లాడటం అంటే ఒక మహిళ గురించి, విగ్గుల గురించి, తర్వాత ఆమె చీరల గురించి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెల్ని కూడా ఇలాంటి అవహేళన మాటలు మాట్లాడాడు. ఇప్పుడు అలాంటప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని గురించి మాట్లాడితే మనమేమి ఆశ్చర్యపోవాల్సిన విషయం కాదు. కానీ ఇందులో గుణపాఠం నేర్చుకోవాల్సింది శ్రీలక్ష్మి గారు. అసలు ఆమె ఎందుకు వచ్చినట్టు, ఒక మంచి కుటుంబం నుంచి, వాళ్ళ తండ్రి కూడా ఒక రైల్వేలో ఉన్నతాధికారిగా పనిచేశాడు. మరి ఆమె ఒక ఇరవై ఒక్క ఏళ్లకే జాతీయ స్థాయిలో ప్రథమ స్థానంలో అఖిల భారత సర్వీసుల్లో వచ్చింది యూపీఎస్సీ ఎగ్జామ్లో. అలాంటి ఆమె ఎంత సెన్సిబుల్గా, అందులో మహిళలు మరీ సెన్సిబుల్గా ఉంటారు. ఎక్కడైనా మనకు అవమానం ఎదురవుతుంది అనుకున్నప్పుడు అసలు దాన్ని తప్పించుకుని వెళ్ళిపోతారు ముందుగానే గ్రహించి. ఆమెకు ఒకసారి జరిగిన తర్వాత కూడా మళ్ళీ అదే ఆంధ్రప్రదేశ్కి వచ్చి భంగపట్టడం అంటే ఇవాళ ఆమె పట్ల సానుభూతి కూడా ఎవరికి లేదు. ఇప్పుడు చాలామంది అఖిల భారత సర్వీస్ అధికారులు మీరు చెప్పారు ఐపీఎస్ ఆఫీసర్ల పేర్లు, ఇవాళ వాళ్ళ గురించి ఎవరికి సానుభూతి లేదు. కాకపోతే ఇవాళ ఏం జరుగుతుందంటే ఈ వీళ్ళ ఇరుక్కున్న పరిస్థితిని బట్టి అఖిల భారత సర్వీసులు ఇతర రాష్ట్రాల్లో కానీ కేంద్రంలో కానీ చేస్తున్న వ్యక్తులు ముందు జాగ్రత్త పడటానికి ఇది ఒక గుణపాఠంగా ఉంది, లైట్ హౌస్ లాగా. అంటే మనం ఎక్కడి వరకు పనిచేయొచ్చు, ఏ పనులు చేయకూడదు అనే ఒక ముందస్తు జాగ్రత్త వార్నింగ్ బెల్ లాగా అయితే మోగుతుంది,
అంటే వీళ్ళందరూ కూడా ఒక ఎగ్జాంపుల్గా నిలుస్తారు.
ఆ ఎగ్జాంపుల్గా నిలుస్తున్నారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ పోలీస్ అకాడమీ ఉంది ఇక్కడే శివరాంపల్లి హైదరాబాద్లో. ఇప్పుడు అక్కడ ఉండే ట్రైనీ ఐపీఎస్ ఆఫీసర్లకి, తర్వాత డెహ్రాడూన్లో లాల్ బహదూర్ శాస్త్రి పరిపాలనా అకాడమీకి ఐఏఎస్లు అవుతారు. వీళ్ళందరూ కాకుండా కూడా ఫౌండేషన్ కోర్స్ అని డెహ్రాడూన్లోనే ఐ అఖిల భారత సర్వీస్ అందరికీ ఒక వన్ టూ మంత్స్ జరుగుతుంది. ఆ తర్వాత ఎక్కడ వాళ్ళని అక్కడ పంపిస్తారు. ఐపీఎస్ అయితే హైదరాబాదు, ఐఆర్ఎస్ అయితే అనంతపూరు, ఇట్లా అనమాట. ఐఎఫ్ఎస్ అయితేనేమో ఇంకొకసారికి అంటే ఫారెస్ట్కి సంబంధించిన ఇట్లా అనమాట. వీళ్ళందరూ కూడా ఒక గుణపాఠం నేర్చుకున్నారు. ఏంటంటే మనం ఇక సర్వీసెస్లోకి వెళ్ళినప్పుడు ఎక్కడ ఏ ప్రభుత్వాల్లో ఉన్నా కూడా మన పరిమితుల్లోకి మనం పనిచేయాలి తప్ప ఇలా భయపడో ప్రలోభపడో లేకపోతే అవినీతికి ఆశపడో గనక చేస్తే ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు మధ్యలో జరిగిన అధికారులకు భంగపాటు ఎలాంటివి జరిగినాయి, ఎంత చిన్న వయసులోనే పదేళ్ల సర్వీసులో ఉన్న ఐఏఎస్ అధికారులు కూడా సర్వీస్ వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిన విషయాలు కొన్ని పరిస్థితి కూడా అట్లా వచ్చిందంట.
సార్, ఎగ్జాక్ట్గా మీరు అన్నట్టుగానే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏవైతే అధికారులు అవకతవకలకు పాల్పడ్డారో వాళ్ళు ఒకరు ఒకరి తర్వాత ఒకరు జైలుకు వెళ్ళడాన్ని మనం చూస్తున్నాము. అయితే దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. ఒకవేళ దేశంలో మరే రాష్ట్రంలో ఉన్న అభియోగాలు ఉన్నా ఒకరిద్దరి పైన చూసాము, మాక్సిమం అంటే ముగ్గురు పైన చూసాము. కానీ వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఈ విధంగా చేసి ఇప్పుడు జైలుకి వెళ్తున్నారని కొందరు విశ్లేషిస్తున్నారు సార్. మరి కొందరేమో మెయిన్గా మనం చూసుకున్నట్లయితే వైసీపీకి అనుకూలంగా మాట్లాడే వాళ్ళందరూ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఒత్తిళ్లు తాళలేక ఈ ఐపీఎస్లు ఐఏఎస్లు డిప్యూటేషన్ పైన వేరే రాష్ట్రానికి వెళ్ళిపోవడం లేదంటే కేంద్రానికి వెళ్ళిపోవడం చేస్తున్నారు అనే విమర్శలు వస్తున్నాయి. మరి వీటి రెండింటిని బేరీజ్ వేసుకుని మీరేం చెప్తారు?
భయపడిన వాళ్ళకి అంటే తప్పు చేయని వాళ్ళకి భయం లేదమ్మా. ఇప్పుడు లో ఈత తెలిసిన వాడికి లోతుతో పని లేదు. మనం తప్పు చేయనంత వరకు మనకేం భయం లేదు. తెలిసో తెలియకో లేకపోతే ఇంకా బయట పడని తప్పులు చేసిన వాళ్ళు ఇక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోవటానికి ప్రయత్నిస్తారు, సహజం. ఎందుకంటే ఇవాళ కాకపోయినా రేపైనా కొన్ని ఆడిటింగుల్లో కొన్ని బయటపడతాయి, కొన్ని అడ్మినిస్ట్రేటివ్ డెసిషన్స్ మీద స్క్రూటినీలు జరిగినప్పుడు రొటేషన్ రొటీన్గా జరిగే సందర్భాల్లో కొన్ని అవకతవకలు బయటపడతాయి. లేకపోతే బాధితులుగా ఉన్న వ్యక్తులు ఆ రోజు ఆ ప్రభుత్వంలో ఈ వీళ్ళు ఈ తప్పులు చేశారని రేపు ఏదైనా పిటిషన్ల రూపంలో పెట్టినప్పుడు బయటకు వస్తాయి. కాబట్టి అటువంటి వాళ్ళు సహజంగా ఇక్కడి నుంచి కనుక తప్పుకి వెళ్ళిపోతే మనం కనుసూపు మేరలో ఉన్నాము అనే ప్రయత్నం అయితే చేస్తారు. మనం ఇప్పుడు అక్కడ గమనించాల్సింది అది, అంతే తప్ప ప్రతి వాళ్ళు తప్పులు చేసి ఉంటారని మనం అనుకుంటాను. అట్లా అని తప్పులు చేసిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఆ భయం ఉంది. ఇంకోటి ఏంటంటే చాలామంది అధికారుల కుటుంబ సభ్యులు కూడా ఇవాళ గతంలో ఇలాంటి ఒత్తిళ్లకు లొంగి తప్పులు చేసిన వ్యక్తుల కుటుంబాల్లో మేము ఆ రోజే మీకు చెప్పాము, అవసరమైతే ఇక్కడ ఈ రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రంకి వెళ్ళిపోదాం తప్ప మీరు ఎలాంటి తప్పులు చేయొద్దు, లేకపోతే అక్రమ సంపాదన డబ్బులు ఇంట్లోకి తీసుకురావద్దు, ఒకనాటికైనా మనం దానికి మూల్యం చెల్లించాల్సి వస్తుందని హెచ్చరించినప్పుడు ప్రలోభాలకు లొంగి మీరు పదవులకి ఇట్లాంటి పనులు చేయొద్దని చెప్పాము, మీరు చేశారు, దీని ఫలితం అందరం అనుభవిస్తున్నాం. కానీ కుటుంబ ఒత్తిడి ఇందాక మీరు అన్నారు చూసారా, కొంతమంది ఏమో మానసిక వేదనకు గురైతే, కొంతమంది ఏమో ఎవరైతే తప్పు చేసిన అధికారుల మీద కుటుంబ సభ్యులు ఒత్తిడి తీసుకురావటం కూడా ఒక్కొక్కసారి వాళ్ళని ఈ ఫ్రస్ట్రేషను, ఈ నిరాశ వచ్చేసి అవసరమైతే ఈ సర్వీస్ వదిలేసి వెళ్ళిపోతాం. సర్వీస్ వదిలి వెళ్తారు కానీ జరిగిన తప్పుల మీద కంటిన్యూషన్ ఆఫ్ కేసుని తప్పించుకోలేరు కదా.
అవును సార్.
ఇప్పుడు మనం చేతులు కడుక్కోగానే అయిపోదు కదా. ఒక మర్డర్ చేసి ఆ రక్తాన్ని నేను చేతులు కడిగేసుకున్నానంటే వాష్ బేసిన్లో రక్తం పోవచ్చు, జరిగిన మర్డరు అది. అట్లాంటి విచిత్రమైన పరిస్థితి చాలామంది అధికారులు పడుతున్నారనేది ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న చర్చ. తర్వాత ఈ పై అధికారులు చేసిన తప్పుల్ని కొంతమంది కింద అధికారులు సమర్థిస్తూ ఆ ఫైళ్లను మూవ్ చేయటం, వాటికి కౌంటర్ సంతకాలు పెట్టడం వలన ఇరుక్కున్న వాళ్ళు కొందరు. ఇప్పుడు మీరు జత్వానీ కేసులో చెప్పారు, మీరు జత్వానీ కేసులో ఆంజనేయులు గారు వీళ్ళ ముగ్గురిని వింటున్నాం కానీ కానీ కింద కింద లైన్లో డిఎస్పీలు, ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, కానిస్టేబుల్స్ కూడా ఉన్నారు ఆ కేసుల్లో. అట్లా చాలా సార్లు ఉన్నారు.
ఇది ఒక రకంగా కనువిప్పు అఖిల భారత సర్వీస్ అధికారులకి. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పాలన అనేది అఖిల భారత సర్వీసులో కనువిప్పు అనేది చర్చ అయితే జరుగుతుంది.
మొత్తానికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి హయాంలో పనిచేసినటువంటి అధికారులు మరి వాళ్ళు ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి కేసులు దేశంలో మిగతా అఖిల భారత సర్వీస్ ఉద్యోగులందరికీ, అధికారులందరికీ కూడా ఒక కనువిప్పు, ఒక ఉదాహరణగా మిగులుతుందని చెప్పి దుర్గా కుమార్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా శ్రావణి, మన వీక్షకులు.